ఒక ప్రశ్నతో మనం ఈ దినం ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ఆ ప్రశ్న ఏమిటంటే, యూదా ఇస్కరియోతు లేదా ఇస్కరియోతు యూదా యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభువుని చూశాడా లేదా? ఈ ప్రశ్నతో మనం ప్రారంభించుదాం. జాగ్రత్తగా మళ్ళీ వేస్తాను ప్రశ్న, ఆన్సర్ చెప్పండి. ఇస్కరియోతు యూదా అంటే యూదా ఇస్కరియోతు, యేసు ప్రభువుని అప్పగించిన ఇస్కరియోతు యూదా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభుని కళ్ళారా చూశాడా లేదా? యూదాకి ఇన్ని అవకాశాలు దేవుడిచ్చాడు, అయినా సరే యూదా మారిపోలేదు, సరికదా ఆత్మహత్య చేసుకున్నాడు. చివరిసారిగా దేవుడు యూదాకిచ్చిన ఇంకొక గొప్ప అవకాశం ఏంటంటే, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా యూదాకి కనపడ్డాడు. చివరిసారిగా యేసు ప్రభు యూదాకి ఇచ్చిన గొప్ప అవకాశం ఇప్పుడు మనం చూద్దాం. చనిపోయి తిరిగి లేచిన తర్వాత యూదాకి కనపడ్డాడు. చాలామంది అనుకుంటారు, మత్తయి సువార్త 27 అధ్యాయం 3 వచనం చదవగానే అతడు ఆ నాణ్యాలు దేవాలయంలో పారేసి పోయి ఉరిపెట్టుకున్నాడు. ఇది యూదా గురించి కంక్లూజన్ ఇచ్చేసాడు అక్కడే. అంటే ఏం జరిగింది? నాణ్యాలు పారేశాడు, పోయాడు, ఉరి పెట్టుకున్నాడు. చాలామంది ఏమనుకుంటాడంటే యేసు ప్రభు శిక్ష అట్లాగే ఉంది, యేసు ప్రభు ఇంకా చనిపోలేదు, అయినా సరే యూదా అక్కడ ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు అని అనుకుంటారు. కాదు కాదు, యేసు ప్రభుకి శిక్ష విధించబడింది, యూదా చూశాడు, పోయాడు, అంతవరకు ఓకే. ఊరు పెట్టుకోవడం అనేది చాలా కాలం తర్వాత జరిగిన సంగతి. మరి ఎందుకని వెంటనే రాశారండి మత్తయి సువార్తలు అంటే, యూదా గురించి ఇక అంతకంటే ఎక్కువ రాయదలుచుకోలేదు, లాస్ట్ ఎండింగ్ ఏం చేశాడని చెప్పాలనుకున్నాడు, ఉరి పెట్టుకున్నాడని చెప్పేసి యూదా గురించి మాటలు క్లోజ్ చేశాడు. మరి ఉరి పెట్టుకున్నాడంటే ఎప్పుడు ఉరి పెట్టుకున్నాడు యూదా? ఎప్పుడు పెట్టుకున్నాడంటే యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత, యేసు ప్రభుని కళ్ళారా చూసిన తర్వాత కూడా పశ్చాత్తాపడకుండా, మారు మనసు పొందకుండా అప్పుడు ఉరి పెట్టుకున్నాడు యూదా. అట్లాగనే దేవుని వాక్యంలో ఉందా అండి? ఉంది. చూద్దాం ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం చదువుతున్నాం. నాకు ఇవ్వబడిన ఉపదేశాన్ని మొదట మీకు అప్పగించా. అదేంటంటే, లేఖనాల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనాల ప్రకారం మూడవ రోజున తిరిగి లేచాడు. జాగ్రత్తగా ఇప్పుడు చూడండి, ఆయన ముందు కేఫాకు కనబడ్డాడు. కేఫా అంటే ఎవరు అనుకున్నారు? పేతురు. పేతురుకి యేసు ప్రభు ఇచ్చిన ఇంకో పేరు ఏంటంటే కేఫా. కేఫా అంటే రాయి అని అర్థం. అంటే రాయిలాగా స్థిరంగా ఉండేవాడు కాబట్టి పేతురికి కేఫా అని పేరు పెట్టాడు యేసు ప్రభు. కాబట్టి ముందు ఎవరికి కనపడ్డాడు యేసు ప్రభు? పేతురికి కనపడ్డాడు. తరువాత
12గురికి
తరువాత 12గురికి కనపడ్డాడు.
అటు పిమ్మట 500కు
అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు కనపడ్డాడు.
సమయమందే కనపడింది.
ఒకే సమయంలో కనపడ్డాడు. అది కూడా వాళ్ళు అనేకులు ఇప్పటికీ కూడా జీవిస్తానే ఉన్నారు.
వీరిలో అనేకులు ఉన్నారు, కొందరు నిద్రించారు.
కొందరు నిద్రించారు.
తర్వాత ఆయన యాకోబు, అటు తర్వాత అపోస్తలులకు
తర్వాత ఆయన యాకోబు కనపడ్డాడు. అటు తర్వాత అపోస్తులందరికీ కనపడ్డాడు.
అందరికీ
అందరికీ కనపడిన తర్వాత కడపట అకాలమందు పుట్టినట్టున్న నాకు కూడా కనపడ్డాడు.
కడపట
ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు రెండు మాటలు మనం చూద్దాం. మొదట ఎవరికి కనపడ్డాడు? కేఫాకి. తర్వాత ఎవరికి కనపడ్డాడు? 12 మంది కనపడ్డాడు. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, 12 మంది అన్నప్పుడు ఈ 12 మందిలో ఎవరు? 12 మంది ఎవరున్నారు? సరే, ఇప్పుడు మనకు 27వ అధ్యాయం మత్తయి సువార్త 27వ అధ్యాయం ప్రకారం యేసు ప్రభు చనిపోవడానికి ముందే యూదా ఉరి పెట్టుకుని చనిపోయాడే అనుకుందాం. మరి 12 మందికి లేచిన తర్వాత 12 మందికి కనబడ్డాడంటే 12 మంది అంటే ఎవరు మరి అప్పుడు?
చీట్లు వేసి ఎవరినో ఒకరిని జాయిన్ చేస్తారు.
రైట్, చాలామంది ఈ ఆలోచన వచ్చింది. అదేంటంటే మరి చీట్లు వేశారు కదా, చీట్లు వేసిన తర్వాత మత్తీయ పేరిట చీటీ వచ్చింది కదా, ఆ మత్తీయాని 11 మందిలో ఒక్కడిగా 12వ వాడిగా గుర్తించారు కదా, ఈయన కనపడ్డాడు అనేవాళ్ళు ఉన్నారు. ఈ చీట్లు ఎప్పుడు వేశారో తెలుసా? యేసు ప్రభు పరలోకానికి ఆరోహణం అయిపోయిన తర్వాత అప్పుడు ఈ 11 మంది కూర్చొని, అబ్బాయి యూదా చచ్చిపోయాడు, మరి యూదా స్థానంలో ఇంకోళ్ళని భర్తీ చేయాలి అని అప్పుడు వేశారు చీట్లు. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 26వ వచనంలో, అంతటా వారు వీటిని గూర్చి చీట్లు వేస్తే మత్తీయ పేరిట చీటీ వచ్చింది కనుక అతడు 11 మంది అపోస్తులతో కూడా లెక్కించబడ్డాడు. అంతకు మునిపే మొదటి అధ్యాయంలోని 9 వచనాల్లోనే యేసు ప్రభు పరలోకానికి ఆరోహణం అయిపోయాడు. అంటే యేసు ప్రభు పరలోకానికి ఆరోహణం అయిపోయిన తర్వాత ఇక మిగిలిన 11 మంది, అబ్బాయి యూదా ఎట్లాగూ లేడు, చచ్చిపోయాడు, మరి ఆ ప్లేస్లో ఇంకొకళ్ళు ఉండాలి, మరి ఎవరిని ఎంచుకుందాం అని ఇద్దరు పేర్లని వేసి చీటీ వేస్తే ఆ ఇద్దరు పేరుల్లో మత్తీయ పేరిట వచ్చింది చీటీ. అతన్ని 12వ వాడిగా ప్రకటించారు. అక్కడ ఉంది అప్పుడు 11 మందే. యేసు ప్రభు పోయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఒక చోట గ్యాదర్ అయిపోయారు. యేసు ప్రభు ఎప్పుడు వెళ్ళిపోయాడు? 9వ వచనంలోనే. ఈ మాటలు చెప్పి వారు చూస్తూ ఉండగా ఆయన ఆరోహణ అయ్యాడు. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయన్ను కొనిపోయింది.
అంటే 9వ వచనంలోనే యేసు ప్రభు ఆరోహణమైపోయాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన 11 మంది గ్యాదర్ అయ్యి 12వ వాడిగా ఎవరు ఉండాలి అని చీట్లు వేస్తే మత్తీయ పేరట చీటి వచ్చింది. మరి ఇక్కడ మరి పౌలు ఏమంటున్నాడు? ఆయన మొదట కేఫాకు కనపడ్డాడు, తర్వాత 12 గురికి కనపడ్డారు. మరి యేసు ప్రభు పైకి వెళ్ళిపోయిన తర్వాత ఈ మత్తీయాన్ని ఎంచుకుంటే ఇక మత్తీయా కనపడేది ఏముంది ఇక అప్పుడు? అంటే మా 12 మంది అంటే ఆ 12 మందిలో ఎవరున్నారు? ఇస్కరియోతు యూదా కూడా ఉన్నట్లే. ఇక జాగ్రత్తగా చూద్దాం ఇంకొకసారి, ఇంకా మనం క్లారిటీగా చూద్దాం. యోహాను సువార్త చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనం.
ఆదివారం సాయంకాలం
ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచాడు. సాయంకాలాన శిష్యులందరూ కూడా గ్యాదర్ అయ్యారు. ఎంతమంది శిష్యులు ఉన్నారు అక్కడ? అక్కడ సంఖ్య లేదు, కానీ 24 వచనం చూద్దాం. యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో కూడా లేకపోయాను. 12 మందిలో ఒకడు ఎవరు? దిదుమ అనబడిన తోమా. తోమా లేడు. మిగతా ఎంతమంది ఉంటారు? 11 మంది అని ఇక్కడ లేదు కదండి. 11 మంది అని ఇక్కడ 11 మంది అని సంఖ్య ఏమి లేదు కదా. మనకేమనిపిస్తుంది? తోమా లేడు, మిగిలిన 10 మంది అవి ఉండొచ్చు కదా, 11 మంది అని ఎందుకు అనుకోవాలి అని కూడా మనకు అనిపిస్తుంది. ఇక్కడ కరెక్ట్గా 11 మంది అని అంకె లేదు. ఇదే సందర్భాన్ని, ఇదే ఆదివారం సాయంకాలం గురించి మార్కు సువార్త 16వ అధ్యాయం 14 వచనం చదువుతున్నాం.
పిమ్మట 11 మంది శిష్యులు భోజనం కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్ష తాను లేచిన
పిమ్మట 11 మంది శిష్యులు భోజనానికి కూర్చున్నారు. ఆయన వారికి ప్రత్యక్షమై, ఏమయ్యా, నేను లేచినప్పుడు చాలామంది చూశారు నన్ను, వాళ్ళు వచ్చి మీకు చెప్పారు కదా, ఎందుకు మీరు నమ్మలేదు అని గద్దించాడు. ఇక్కడ ఎంతమంది శిష్యులు కూడుకున్నారు? 11 మంది శిష్యులు. ఇవన్నీ కూడా ఎప్పుడు ఏ సందర్భాలు అంటే యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఆదివారం సాయంకాలాన్ని గురించిన విషయాలే. మత్తయి సువార్తలో కానివ్వండి, మార్కు సువార్తలో కానివ్వండి, లూకాలో కానివ్వండి, యోహాన్లో కానివ్వండి, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం ఉన్నదన్నీ కూడా ఏంటి, దేనికి సంబంధించి? ఆదివారం సాయంకాలాన్ని గురించిన సంబంధించి. ఈ ఆదివారం సాయంకాలాన్నే వీళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? 11 మంది ఉన్నారు. కానీ ఈ 11 మందిలో అప్పటికి యూదా ఉన్నట్లే, తోమా లేడు. ఇది యోహాను సువార్తలో క్లియర్గా చెప్తున్నాడు. ఆ 12 మందిలో ఒకడు లేడు. మీకు అర్థమైందా? 11 మందిలో ఒకడు లేడు కాదు, ఒకవేళ అప్పటికి యూదా చనిపోయి ఉంటే ఏమని రాయబడి ఉండాలి? అప్పటికి ఉంది 11 కాబట్టి ఆ ఉన్న 11లో తోమా లేడు అనాలి. మీకు అర్థమైందా? ఉన్న 11లో తోమా లేడు అనాలి. కానీ అక్కడ ఏమి రాయబడి ఉంది? ఉన్న 12లో తోమా లేడు. అంటే మిగతా ఎంతమంది ఉన్నట్లు? 11 మంది. మరి తోమా లేకుండా 11 మంది ఎక్కడి నుంచి వచ్చారు? యూదా కూడా వారితోనే ఉన్నాడు. మరి ఎన్ని రోజులు ఉన్నాడు యూదా వారితో కూడా కలిసి అంటే యేసు ప్రభు మూడవసారి ప్రత్యక్షమయ్యేంత వరకు ఉన్నాడు. అంటే 8వ రోజు వరకు యూదా బ్రతికే ఉన్నాడు. చూద్దాం అది కూడా. యోహాను సువార్త 20వ అధ్యాయం 26వ వచనం.
8 దినములైన తర్వాత
8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉన్నాడు.
ఆయన శిష్యులు మరలా లోపల ఉన్న
జాగ్రత్తగా చూడండి, తోమా వారితో కూడా ఉన్నాడు. మొదటిసారి ప్రత్యక్షమైనప్పుడు తోమా లేడు, అప్పుడు 11 మంది ఉన్నారు. రెండవసారి ప్రత్యక్షమైనప్పుడు తోమా కూడా ఉన్నాడు. అప్పుడు మొత్తం ఎంతమంది అయ్యారు? 12 మంది ఉన్నారు. అంటే మొదటిసారి ప్రత్యక్షమైంది 11 మందే ఉన్నారు. రెండోసారి ప్రత్యక్షమైంది ఎప్పుడు? 8 రోజులు అయిపోయిన తర్వాత. జాగ్రత్తగా చూడండి, 8 రోజులు అయిపోయిన తర్వాత తోమా వచ్చి గ్యాదర్ అయ్యాడు. అప్పుడు యేసు ప్రభు మళ్ళీ వాళ్ళకి కనపడ్డాడు. అంటే 8 రోజులు కూడా జాగ్రత్తగా చూడండి, యూదా ఎవరితో పాటు ఉన్నాడు? శిష్యులందరితో పాటు కలిసే ఉన్నాడు. 8 రోజులు కూడా యూదా అని అప్పుడప్పుడు ఇస్కరియోతు యూదా యేసు ప్రభువును చూస్తానే ఉన్నాడు. 8వ రోజున తోమాతో కూడా కలిసి యేసు ప్రభువును చూశాడు. ఇక 9వ రోజే కానివ్వండి, 10వ రోజే కానివ్వండి, యూదా ఉరిపెట్టుకొని చచ్చిపోయాడు. యూదా ఉరిపెట్టుకొని చచ్చిపోయిన తర్వాత 40 రోజుల తర్వాత యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఎన్ని రోజులకి వెళ్ళాడు పైకి? 40 రోజుల తర్వాత వెళ్ళాడు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత 1వ రోజు నుంచి 9వ రోజు వరకు లేదా 8వ రోజు వరకు యూదా బ్రతికే ఉన్నాడు. మరి యూదా ఎప్పుడు చనిపోయి ఉండొచ్చు? 9వ రోజు కానివ్వండి, 10వ రోజు కానివ్వండి, ఈ 40 రోజుల మధ్యలో ఎప్పుడైనా చనిపోయి ఉండొచ్చు. యూదా చనిపోయిన తర్వాత యేసు ప్రభు పరలోకానికి ఆరోహణమైపోయాడు. ఇక పరలోకానికి ఆరోహణమైపోయాడు కాబట్టి యూదా అప్పటికే చనిపోయాడు కాబట్టి యూదా ప్లేస్ను భర్తీ చేయడం కోసం మత్తీయ పేరిట చీటీ తీశారు. ఇది జరిగింది. అంటే ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవడం కూడా ఇస్కరియోతు యూదా కళ్ళారా చూశాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 8 రోజులు యేసు ప్రభుని చూస్తూనే ఉన్నాడు. మొదటిసారి ప్రత్యక్షమయ్యాడు, చూశాడు. మళ్ళీ తోమా ఉన్నప్పుడు కూడా చూశాడు. ఇన్ని అవకాశాలు ఇస్కరియోతు యూదాకి ఇచ్చాడు. పని కనీసం చివరి అవకాశం అయినా సరే, ప్రభువా నేను నిన్ను అప్పగించి పాపం చేశాను నాయనా అని అప్పటికైనా పశ్చాత్తాపడి కాళ్ళు పట్టుకొని మారు మనసు పొందాడా యూదా అంటే లేదు, పొందలేదు. చివరి అవకాశాన్ని కూడా వదిలేసుకున్నాడు. చివరికి నేను ఎందుకు బతకాలి అని చెప్పేసి పోయి ఉరి పెట్టుకున్నాడు.
ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు నీకు ఎన్ని అవకాశాలు ఇస్తున్నాడో మారు మనసు పొందడానికి. నువ్వు ప్రతిసారి దోషం చేస్తూ మూటకు మూటకు కట్టుకుంటున్నా సరే దేవుడు మళ్ళీ మళ్ళీ నీకు అవకాశం ఇస్తున్నాడు మారు మనసు పొందడానికి. అప్పటికీ కూడా నువ్వు మారు మనసు పొందకపోతే ఇదిగో నీవు నరకానికి వెళ్ళడానికి నీవే బాధ్యుడివి, యేసు ప్రభు కాదు బాధ్యుడు. చాలామంది ఏమంటారంటే యేసు ప్రభు నరకానికి పంపిస్తాడండి, నేను నరకానికి పంపిస్తానని యేసు ప్రభు ఎప్పుడూ చెప్పలేదు. నీ అంతటా నీవే అపవాదిని వెంబడించుకుంటూ వెంబడించుకుంటూ వెళ్ళి నీవే నరకంలో పడుతున్నావు. దానికి యేసు ప్రభు ఏమీ చేయరు. మనిషి స్వతహాగా తాను నరక ప్రాప్తులవుతున్నాడు తప్ప దేవుడు అతను నరకానికి ఏం పంపించట్లేదు. యూదా ఎన్ని అవకాశాలో దేవుడిచ్చింది అన్నీ కూడా స్వార్థానికి వాడుకున్నాడు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి చివరికి నరకానికి సిద్ధమైపోయాడు యూదా. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో ఎన్ని అవకాశాలు ఇచ్చాడో దేవుడు. ఎన్నిసార్లు నువ్వు పడిపోతున్నా సరే మళ్ళీ మళ్ళీ నీకు అవకాశం ఇస్తున్నాడు. తన సేవకులను పిలిపించి, దగ్గరకు పిలిపించి, నీకు మళ్ళీ ఎక్కువ వాక్యం వినిపించి ఎన్నిసార్లుగా దేవుడు నీకు అవకాశం ఇస్తుంటే మరి మారు మనసు పొందుతున్నావా నీవు? మార్పు పొందుతున్నావా నీవు? లేక ఈ యూదా అలాగే వచ్చిన ప్రతి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని చివరికి నరక ప్రాప్తుడు అవుతున్నావేమో జాగ్రత్త. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం.